హాయ్ అండి, welcome to my channel. మీలో గంగవాయిల కూర ఎంతమందికి తెలుసు? మనకు ఆకుకూరలు అనగానే ముందుగా గుర్తుకొచ్చేవి పాలకూర, తోటకూర, లేదంటే గోంగూర, ఇంతే కదండి. ఇవి కాకుండా మనకు తెలిసి చాలా పోషకాలున్న ఆకుకూరలు చాలా ఉన్నాయి. అందులో ఈ గంగవాయిల కూర ఒకటి. దీని కుకింగ్ ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాము. ముందు గంగవాయిల కూరను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి పాలకూరలాగా. టమాటాలు, పచ్చిమిరపకాయలను నీట్గా కడుక్కోవాలి. తర్వాత కుక్కర్ గిన్నెలో ఒక కప్పు కందిపప్పును నీట్గా కడుక్కొని తర్వాత కడిగిన గంగవాయిల కూరను అందులో వేసుకోవాలి. తర్వాత టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మిరపకాయలను కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను ఇక్కడ పసుపు కొంచెమే వేస్తున్నాను, తాలింపులో ఇంకా కొంచెం వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కలేమాకు వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతి కర్రీలో వాడతాను. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కారమే వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి. తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని పొంగకుండా కొంచెం ఆయిల్ చుక్క వేసుకొని తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. తర్వాత ఎనిమిది విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసి గ్యాస్ మొత్తం వెళ్ళిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. ఇక్కడ పప్పు గుత్తితో రుద్దాల్సిన అవసరం లేదు, పప్పు మెత్తగా మెత్తగా ఉడికిపోయింది. ఎనిమిది విజిల్లు పెడితే మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత మెదపాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఇదే కుక్కర్ గిన్నెను మళ్ళీ పొయ్యి పైన పెట్టుకొని ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ కొంచెం చింతపండు వేస్తున్నాను. చింతపండు నానబెట్టుకొని కొంచెం చింతపండు రసం పప్పులో వేస్తున్నాను, మనం కొంచెం పులుపు కోసము. మీలో ఎవరైనా నచ్చకపోతే ఈ పాయింట్ దగ్గర స్కిప్ చేయొచ్చు, నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. తర్వాత కొంచెం పప్పు దగ్గరకు వచ్చేంత వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. మీలో పప్పంచుకు అప్పడాలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మళ్ళీ వేరే ఆయిల్ పెట్టి అప్పడాలు వేయించే అవసరం లేకుండా ఇప్పుడు తాలింపుకు పెట్టిన ఆయిల్లోనే అప్పడాలు, వడియాలు వేయిస్తున్నాను. ఇక్కడ చల్లమిరపకాయలు కూడా వేస్తున్నాను. నాకు చల్లమిరపకాయలు అంటే చాలా ఇష్టము, పప్పంచుకు చాలా బాగుంటుంది. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత తర్వాత తీసేసి తర్వాత తాలింపుకు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసేయాలి. తర్వాత తాలింపులో కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి. ముందు కొంచెం పసుపు వేసుకున్నాము, ఇప్పుడు ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ప్రాసెస్లో స్మెల్ చాలా బాగొస్తుంది. ఒక్కసారి ఎప్పుడైనా ట్రై చేయండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టిన దాన్ని ముందుగా ఉడుకుతున్న పప్పులో వేసేసేయాలి. ఇప్పుడు ప పప్పు ప్రాసెస్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో నచ్చితే జీలకర్ర మెంతుల పొడి వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి జీలకర్ర మెంతుల పొడి లేదు కాబట్టి నేను కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పౌడర్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. గంగవాయిల కూర పప్పు రెడీ అయినట్టే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.